రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో మనము కొన్ని రోజులుగా వింటున్న ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్. అది మొత్తం అక్కడ కేజ్రీవాల్ కావచ్చు, హేమంత్ సోరెన్ కావచ్చు, ఇక్కడ కవిత కావచ్చు. వీళ్ళ అరెస్ట్ నేపథ్యంలో అందరికీ ఒక భయం చుట్టుకుంది. అంతకుముందు చాలామంది అరెస్ట్ అయ్యారు, ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ అయ్యేసరికి ఇంకొంత భయం చుట్టుకుంది. అసలు ఏం జరుగుతుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్లో? అసలు ఈ కేసు గురించి వివరాలు ఏంటి సార్?
అంటే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే ఇది exclusively case involved in a money laundering case. Money laundering case ఎలాంటి సందర్భాల్లో వస్తాయి అంటే ఏదైనా ఆర్థిక నేరం జరిగితే, ఆర్థిక నేరం ఎలా జరుగుతుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. అంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని డైల్యూట్ చేయడము, లేదా వీళ్ళ సొంత డబ్బుల్ని కూడా వేరు వేరు కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడానికి డిఫరెంట్గా ప్రభుత్వానికి లెక్క తెలియకుండా డైల్యూట్ చేసే విధంగా చేయడము, బయట నుంచి ఫండ్స్ తీసుకురావడం. అంటే వీళ్ళు అవినీతి చేశారు అనుకుందాం, ఇన్ కేసు చేసిన అవినీతిలో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ క్యాష్ని ఏం చేస్తారంటే ఫండ్స్ వేరే వేరే విధాలుగా ఫ్లో చేసి ఒక ఫిక్స్డ్ అసెట్స్ మీద ఇన్వాల్వ్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి తర్వాత దాన్ని మళ్ళీ లోపల సిస్టంలోకి లాక్కురావడానికి ట్రై చేస్తారు. సో ఇలాంటివి చేసే తరుణంలో ఏం చేస్తారంటే దీన్ని మనము మనీ లాండరింగ్, ఆర్థిక నేరం కింద పరిగణిస్తూ ఉంటాం. అంటే ఫండ్స్ని డైల్యూట్ చేయడము, ఫండ్స్ని మళ్ళీ వేరు వేరు మార్గాల ద్వారా తిప్పేసి ఏదైతే డబ్బు వీళ్ళ దగ్గర ఉందో దాన్ని వేరు వేరు మార్గాల ద్వారా తిప్పేసి ప్రభుత్వ ఖజానాకి ఒక నష్టం వాటిల్లేలా చేయడము, ఇవన్నీ రకరకాలుగా ఒక ఒక్క వే అని కాదు, డిఫరెంట్ వేస్లో ఉన్నాయి. ఆ మనీ లాండరింగ్ చేసే పద్ధతులు చాలా రకాలు ఉన్నాయి. సో ఇందులో ఇప్పుడు ఈమె క్లియర్ కట్గా సౌత్ లాబీ గ్రూప్లో కవిత కీలక పాత్ర పోషించి తర్వాత అక్కడ ఢిల్లీ ప్రభుత్వానికి నష్టం చేకూర్చడం అయితే ఏ ప్రభుత్వానికి ఇబ్బంది అయితే అనేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తీసుకున్నటువంటి అంశం ఇక్కడ కేసు. అంటే సిక్స్టీ పర్సెంట్ అనేది ప్రభుత్వానికి వెళ్ళాల్సింది, ఫార్టీ పర్సెంట్ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంది. కానీ దాంట్లో కూడా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, వాళ్ళ వాళ్ళకే ఫేవర్ చేసుకున్నారు. సౌత్ లాబీ గ్రూప్లో చాలా కీలక పాత్ర పోషించారు కవిత అనేది ఒక అభియోగం. అంటే దీన్ని మొదటి నుంచి కూడా మనం చూడాల్సింది ఏంటంటే ఇందులో మొత్తం మీరు క్లియర్గా చూసుకుంటే ఇందులో ఇన్వాల్వ్ అయిన అందరూ హై ప్రొఫైల్ పీపుల్, మొత్తం హై ప్రొఫైల్ పీపులే. ఆబ్వియస్లీ ఒక గవర్నమెంట్తో డీల్ చేస్తున్న ఇండస్ట్రియలిస్టులు కానీ వీళ్ళు కానీ చాలా హై ప్రొఫైల్ పీపుల్ ఇన్వాల్వ్ అయ్యారు. ఇంకొక రకంగా ఇందులో ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో మనీష్ సిసోడియా అరెస్ట్ అయిపోయి మనీష్ సిసోడియాకి ఇప్పటిదాకా బ్రె బెయిల్ రాకుండా, అంటే ఆయన ఢిల్లీలో డిప్యూటీ సీఎం, ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి ఆల్రెడీ అరెస్ట్ అయిపోయి పద్దెనిమిది నెలలుగా జైల్లోనే ఉంటూ తనకి బెయిల్ రాకుండా ఉంది. అంటే ఇక్కడ మనం ముఖ్యంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇంతవరకు బెయిల్ రాలేదు అంటే there is a strong evidence. స్కామ్కి సంబంధించినది ఆల్రెడీ సిసోడియా పాత్ర పైన ఈడీ దగ్గర ఒక రకమైన స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉండాలి. ఆ ఎవిడెన్సే తర్వాత ఏమైంది, పిళ్ళై వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. పిళ్ళై వాంగ్మూలం కూడా కవితకి అగెనిస్ట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. పిళ్ళై వాంగ్మూలంతో పాటు ముఖ్యంగా మనం కన్సిడర్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలం కూడా పూర్తిగా ఉంది. ముఖ్యంగా ఒక సామెత ఉంటుంది, పెద్దవాళ్ళ ఇంట్లో డ్రైవర్లకి ఆడిటర్లకి తెలిసినంతగా ఇంకెవరికి తెలియదని. అది వాస్తవం కూడా. ఎందుకంటే ఆడిటరే వీళ్ళ ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ చూస్తారు, ఈ ఫండ్స్ని ఎలా తప్పించాలి, ఫండ్స్ని ఎలా చేయాలి, వీళ్ళు చేసేది ఏంటంటే ఆడిటర్ యొక్క బాధ్యత. సో ఇందులో కంప్లీట్గా ఆడిటర్ ఇన్వాల్వ్మెంట్ని ఆయన ఆల్రెడీ డిస్క్లోజ్ చేశారు. అంటే ఏ సంవత్సరంలో కానీ ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసాం, ఏ సంవత్సరంలో ఎంతెంత మారాయి, ఎవరెవరి చేతులు గుండా మారినాయి, ఏ ఏ కంపెనీలోంచి ఏ ఏ కంపెనీలోకి వచ్చాయి, ఇండో ఏదైతే కవిత బినామీ కంపెనీగా చెప్తున్న ఇండో స్పిరిట్స్లోకి ఎంత వచ్చాయి, ఇండో స్పిరిట్స్లో కవిత భర్త పాత్ర ఉందా లేదా, అంటే ఇవన్నీ ఆల్రెడీ డిస్కషన్లోకి వచ్చిన విషయాలు అనమాట. అంటే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడే ఖచ్చితంగా ఈ ప్రశ్నలన్నింటినీ ఈడీ సంధిస్తూ ఉంటుంది. ఏవైతే ఈ ఎకనామిక్ అఫెన్సెస్ ఉన్నాయో, అంటే ఈ మనీ లాండరింగ్ ఆర్థిక నేరాలు ఉన్నాయో వీటిని ఉపేక్షించేవి కాదు. సో ఇక్కడ కవితని అరెస్ట్ చేసే ముందుగా కూడా బ్రీఫ్గా అన్నీ వాళ్ళు చేసుకున్న తర్వాతే కవితను అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి, kavitha arrest టైమింగ్స్ మీద కూడా చాలా ప్రశ్నలు తలెత్తాయి. kavitha arrest టైమింగ్స్ రైట్ టైమింగ్స్లోనే జరిగాయి. అది యాక్చువల్గా చెప్పాలంటే యాజ్ పర్ the law ఏం చెప్తామంటే after the sunset before the sunrise ఆడవాళ్ళని అరెస్ట్ చేయకూడదు అంటారు. అంటే సూర్యాస్తమైన తర్వాత సూర్యోదయానికి ముందు చేయకూడదు. అలా చేయాలి అంటే కొన్ని ఎమర్జెన్సీ కేసెస్లో అది ఎక్స్క్లూజివ్ విత్ కోర్ట్ పర్మిషన్ అయి ఉండాలి. ఎస్కాట్ లేడీ కాన్ పోలీస్ ఎస్కాట్ అది అంతా ఒక డిఫరెంట్ సెగ్మెంట్, అది ఒక రకమైన ప్రొసీజర్. సో బట్ ఇలాంటి కేసులో మాత్రం కవిత పూర్తి స్థాయిలో తను ఇన్వాల్వ్ అయిందని చెప్పేసి చెప్పడానికి ఉంది. మనకి ఫైవ్ థర్టీకి ఫైవ్ ట్వంటీకి అరెస్ట్ చేసినట్టుగా వాళ్ళు ఈడీ నోటీస్ చేయడం జరిగింది, తీసుకెళ్లారు. మళ్ళీ పైపెచ్చు తీసుకెళ్లిన తర్వాత నుంచి వారం రోజుల కస్టడీ వాళ్ళు కోరారు. వారం రోజుల కస్టడీని అప్పగించడం జరిగింది. బట్ వారం రోజుల కస్టడీ అయిపోయిన తర్వాత కూడా నిన్న రౌస్ అవెన్యూ కోర్టు ముందు ప్రవేశపెట్టిన తర్వాత ఈడీ తన బలమైన వాదనలను వినిపించి మళ్ళీ మూడు రోజుల కస్టడీ ఎక్స్టెన్షన్ తెచ్చుకోవడం జరిగింది. సో ఈ మూడు రోజుల కస్టడీలో అంటే కవిత విచారణ పూర్తిగా సహకరించిన సహకరించలేదు అని చెప్పేసి ఈడీకి సహకరించలేదు అని చెప్పుకోవచ్చు, లేదా ఇంకా తీసుకోవాల్సిన సమాచారం కవిత దగ్గర నుంచి తీసుకోవాల్సిన సమాచారం చాలా ఉన్నది. సో ఆ సమాచారం వస్తే కానీ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు అనేటువంటి అంశాలను వీళ్ళు పరిగణలోకి తీసుకొని ఉండవచ్చు. సో ఇవన్నీ ముఖ్యంగా కన్సిడర్ చేసుకుంటే కానీ కేసు ముందుకెళ్ళే అవకాశం ఉండదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కవితకున్న ఆప్షన్ ఏంటంటే మరి ఈ మూడు రోజుల కస్టడీ తర్వాత బెయిల్ వేసుకోవచ్చా లేదనేది తలెత్తు ఉంటుంది. సో బెయిల్ పిటిషన్ వాళ్ళు వేసుకోవచ్చు, బెయిల్ పిటిషన్ వేసుకోవడానికి అభ్యంతరాలు ఏం లేవు. కోర్టు వారు బెయిల్ ఇస్తారా లేదన్నది ప్రశ్న. సో ముఖ్యంగా చెప్పాలంటే బెయిల్ రావడం చాలా కష్టం అని చెప్పుకోవాలి. ఎందుకని అంటే ఒక పక్కన మనీష్ సిసోడియాకి రాలేదు బెయిల్ ఇంతవరకు, సో ఈ ఇటు కూడా రాదు. మిగిలిన ఆర్థిక నేరస్తులు ఎవరికి ఈ కేసులో బెయిల్ రాలేదు, ఈమెకి కూడా రా వచ్చే అవకాశం కూడా ఉండదు. ఈమె పాత్ర ఏదైనా, ఎందుకంటే ఈమె పాత్ర అరవింద్ కేజ్రీవాల్ పాత్ర చాలా ముఖ్యమైనదిగా ఇందులో చెప్పుకోవచ్చు. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఆల్రెడీ తను ఆల్రెడీ వీళ్ళు సుప్రీంకోర్టుకు అప్పు గౌరవ సుప్రీంకోర్టు వారి దగ్గరికి వెళ్ళటము, సుప్రీంకోర్టు వారు వీళ్ళ పిటిషన్స్ని మిగిలిన పిటిషన్స్తో పాటు కలిపి వింటాము, వీళ్ళకి ఏదో యాక్సెసిబిలిటీ ఉంది కదా, పెద్ద కేసులు కదా, హైకోర్టుకు డైరెక్ట్గా రావచ్చు కదా అని ప్రతి చిన్న విషయాన్ని తీసుకుని వస్తే కుదరదు అని చెప్పి వారు కూడా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇలాంటి తరుణంలో కవిత పిటిషన్ ఏదైనా ఫ్రమ్ the trial court అంటాం, కింది కోర్టు నుంచే వాళ్ళు తీసుకుంటూ వెళ్ళాలి కేసుని. సో వాళ్ళు ఈడీకి special economic offences wing cases చేసేటువంటి ఆ రౌజ్ అవెన్యూ కోర్టులోనే వాళ్ళు బెయిల్ పిటిషన్ మూవ్ చేయాల్సి వస్తుంది. అక్కడ రిజెక్ట్ అయిన తరుణంలో వాళ్ళకి అప్పీల్స్ అక్కడ నుంచి పై కోర్టులకు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప అప్పటిదాకా రావడానికి ఇందులో ఎట్టి రకమైన అవకాశం లేదు. సో ఇప్పుడు కేజ్రీవాల్ కూడా తను జైలు నుంచే పరిపాలన చేస్తాను, ఇందులో నాకు అధికారం ఉంది అంటే ఎస్, తను ఎమ్మెల్యేగా ఇంకా డిస్క్వాలిఫై అవ్వలేదు. సో ముద్దాయే కాబట్టి నేరస్తులైతే మాత్రం ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. సో అప్పుడు లేదు. సో రాజ్యాంగ పరంగా అంటే టెక్నికాలిటీస్ మాట్లాడాలంటే తను పరిపాలన చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తను పరిపాలన చేయొచ్చు.
ఓకే.
కానీ బట్ అడ్మినిస్ట్రేటివ్ డిఫెక్టివ్స్ ఉంటాయి, ఫ్రీక్వెంట్ ములాఖతులు చేయాల్సి వస్తుంది. పరిపాలన చేయాలంటే తనని కలిసే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు కాబట్టి సో దానికి స్పెషల్ కోర్ట్ పర్మిషన్స్ తీసుకొని అది ఒక మళ్ళీ బెయిల్ తెచ్చుకోవడానికి అదొక టాక్టిక్స్ కింద వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ వీటన్నిటి కన్సిడరేషన్ ఉంటుంది. కానీ అతను మళ్ళీ పరిపాలన చేసి జైలు నుంచే పరిపాలన చేయగలనని ప్రూవ్ చేసేటువంటి సీఎంగా ఉండొచ్చు. బట్ కానీ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సీఎంగా అధికారంలో ఉండి లోపలికి వెళ్ళేవాడు. ఇదివరకు చాలామంది మీద చూసాం, జయలలిత మీద రుజువైన తరుణంలో ఆవిడ రాజీనామా చేసి వెళ్ళడం జరిగింది. మొన్న ఈ మధ్య మనం జార్ఖండ్లో కూడా చూసాం, సోరెన్ గారి వాళ్ళు రాజీనామా ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళారు, అధికారంలో ఉండంగా వాళ్ళు లోపలికి వెళ్ళారు. బట్ తిను అధికారంలోకి రావడమే దేశంలో అవినీతిని నిర్మూలిస్తాను, అవినీతిని రూపుమార్పుతాను అనే అజెండాతో వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ అదే అవినీతికి ఊతమిచ్చి, అదే అవినీతికి అండగా నిలబడి, అదే అవినీతి చేసే మనుషులకి ఆసరాగా ఉండాలనుకుంటున్నాడు. సో దీన్ని ప్రజలు స్వాగతిస్తారా లేదన్నది కూడా మనం చూడాలి.
అండ్ సార్, ఇప్పుడు కేజ్రీవాల్ విషయానికి వస్తే ఆయన ములాఖత్ అంటున్నాం కాబట్టి ములాఖత్ మనకి రెండు సార్లే ఉంటుంది అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఈయన సీఎం కాబట్టి ఎన్ని అంటే ఈయనకి ఎంత ములాఖతులు ఇచ్చే అవకాశం ఉంటుంది అంటారు?
అంటే జైలు ములాఖత్ ఒకలా ఉంటుంది, కస్టడీలో ఉన్నప్పుడు కలవడానికి ఇచ్చేటువంటి అవకాశాలు ఒకలా ఉంటాయి. సో కస్టడీలో ఉన్నప్పుడు ఇప్పుడు నిన్న కవిత గారి విషయంలో కూడా చూసాము, కోర్టుకి కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు. సో కస్టడీలో ఉన్నప్పుడు ఏంటంటే కలవడానికి వాళ్ళ లాయర్కి కానీ కొంత ఫ్యామిలీ మెంబర్స్ కానీ వెసులుబాటు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. జైలుకి వెళ్ళిన తర్వాత దాని అడ్మినిస్ట్రేటివ్ నెసె నెసెసరీస్ ఏమున్నాయో, వాళ్ళ అవసరాలు ఏమున్నాయో చూసిస్తారు. బట్ జైలు మ్యాండేట్ ప్రకారమే వీళ్ళకి ములాఖత్ ఇవ్వడం జరుగుతుంది, కానీ వీళ్ళకి స్పెషల్గా ఇవ్వడం ఉండకపోవచ్చు. తను పరిపాలన చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఇంకొకళ్ళు కావాల్సిందే. సో లేకపోతే పరిపాలన కుంటుపడుతుంది ఏదో ఇన్నాళ్ళు. ఎందుకంటే ఒక విషయం ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇందులో ఇటు పక్కన బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి భారత రాష్ట్ర సమితి అయినా సరే, అక్కడ మనకున్న ఆమ్ ఆద్మీ పార్టీ అయింది, ఈ రెండు ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీలు, రెండు ఉద్యమాల నుంచి ఆయన అవినీతి పైన వ్యతిరేకంగా పోరాడి అదొక ఉద్యమాన్ని తలెత్తి అన్నా హజారే ఆశయాలతో వచ్చానని చెప్పేసి చెప్పినటువంటి ఉద్యమ పార్టీల నుంచి వచ్చినటువంటి పార్టీ. సో ఇక్కడ కూడా ఇది ఉద్యమ పార్టీ నుంచి వచ్చిన పార్టీ. అంటే వీళ్ళకి ఎప్పుడు మళ్ళీ ప్రజల్లో ఒక ఉద్యమాన్ని చెలరేగిస్తే మళ్ళీ మనకి ఫేవరబుల్ ఓట్ బ్యాంక్ వస్తుందా అనేటువంటి ఒక ఇది కూడా లోపల ఇంటెన్షన్ ఉంటుంది. బట్ ఈ ఇంత జరిగిన తర్వాత అలాంటి సక్సెస్, ఎందుకంటే అప్పుడు ఉద్యమాలు రావడానికి కొంత సెంటిమెంట్ వర్కౌట్ అయి ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో వీళ్ళు దోషి అని తెలియక సెంటిమెంట్లు వర్కౌట్ అయ్యే అవకాశాలు కూడా చాలా తక్కువ కనిపిస్తాయి.
అండ్ ఇప్పుడు కవిత విషయానికి వస్తే కవిత కుటుంబ సభ్యులే ఇందులో ఉన్నారు, ఇన్వాల్వ్ అయ్యారు. ఇప్పుడు ఆ మేనల్లుడు కావచ్చు, కల్వకుంట్ల సమ్ ఏదో పేరుంది ఆయన కావచ్చు, వీళ్ళంతా ఇప్పుడు ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వాళ్ళకి ఎలాంటి కేసులు పడే అవకాశం ఉంటుంది, ఎలాంటి సెక్షన్ల కింద?
కుటుంబ సభ్యులు కూడా ఇన్వాల్వ్ అయ్యారనే దానికి నేను ఈడీ సోదాలు చేసింది కదా. ఒకవేళ వాళ్ళ సెర్చ్ సెర్చ్ చేసిన తర్వాత సెర్చ్లో వాళ్ళకి ఏదైనా దొరికిన తర్వాత ఏదైనా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెరిగినా, లేదా ఇవి కూడా కవిత గారి వాంగ్మూలాన్ని బట్టి కూడా వాళ్ళ మీద దాడి చేసే సెర్చ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ మీద ఏదైనా వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలన్నా సెర్చ్ చేయాలన్నా కవిత గారి వాంగ్మూలం కూడా ఒక రకమైన ఇంపార్టెంట్ కీ రోలే ప్లే చేస్తుంది. లేదా మిగిలిన నేరస్తులు ఇచ్చేటువంటి వాంగ్మూలం కూడా ఇందులో ముఖ్యమవుతుంది. సో వాళ్ళు కూడా సేమ్ అఫెన్సెస్లోకి వస్తారు. ఏదైతే మనీ లాండరింగ్ కేసెస్లో వాళ్ళు ఉన్నారో దాంట్లోకి వాళ్ళు వస్తారు. వాళ్ళకు కూడా అరెస్టులు తప్ప ఒకవేళ ఇన్వాల్వ్ అయింటే వాళ్ళు శ్రీకృష్ణ జన్మస్థానం చూడాల్సి వస్తుంది. అంటే వాళ్ళు జైలుకి వెళ్ళాల్సినటువంటి తరుణం ఏర్పడుతుంది ఖచ్చితంగా. సో ఎట్టి పరిస్థితుల్లో ఒకటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇదివరకు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకి వెన్నుముక వ్యవసాయం, వ్యవసాయం వెన్నుముక ఉండేది, రైతే రాజుగా బతికేవాడు, మంచిగా ఉండేది. బట్ ఇవాళ తరుణం మారుతుంది. అంటే ఎకానమీ, ఇండియన్ ఎకానమీ డెవలప్ అయ్యే స్టైల్ మారుతుంది, ఒక విధానం మారుతుంది, ఇండస్ట్రీస్ కీ రోల్ ప్లే చేస్తున్నాయి ముఖ్యంగా. సో ఇలాంటి ఆర్థిక నేరస్తులకి ఊతం ఇవ్వడం జరుగుతూ ఉంటే మన ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ మన గ్రోత్కి కానీ ఆల్రెడీ కుంటుపడేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది మన దగ్గర అఫెన్సెస్ చేసి పక్క దేశాలకు పారిపోయి ఉన్న వాళ్ళు ఇప్పటికీ ఆల్రెడీ ఉన్నాయి. వాళ్ళని బ్యాక్ తీసుకురావాలని సెంట్రల్ గవర్నమెంట్ చాలా సందర్భాల్లో జరుగుతుంది కానీ జరగలేదు ఇంకా అది. బట్ కానీ దేశం లోపలైనా నివారించగలిగితే మంచి విషయం. అలా అని బీజేపీలో అందరూ ఉన్నారంటే ఆర్థిక నేరాలు చేసి బీజేపీలోకి వెళ్ళిన వాళ్ళకి ఏ కేసులు లేవనేది ఇప్పుడు ఒక వాదన నడుస్తూనే ఉంది. బట్ కానీ దీన్ని మనము ప్రస్తుతానికి ఎవరైతే దొరికారో దొరికిన వాళ్ళు దొంగ, దొరకని వాళ్ళు ఇంకా దొరికేంత వరకు దొంగ, దొరక కాకుండా చెప్పొచ్చు.
దొర కవిత వా కవితని సెప్టెంబర్లో సాక్షి అంది ఇదే సుప్రీంకోర్టు, కానీ ఇప్పుడు అదే సుప్రీంకోర్టు దోషి అంటుంది. కానీ అంటే కవిత లాయర్ అయితే ఎవరున్నారో ఆయనకి మాత్రం సుప్రీంకోర్టు ఏమంటుందంటే నువ్వు కింది అదాలత్కి వెళ్ళి మాట్లాడాలి, ఇవన్నీ ఇక్కడ వెళ్ళి మాట్లాడొద్దు అని అన్నారు. కానీ డిక్లేర్ చేసింది సుప్రీంకోర్టే కదా, ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
కవితని దోషిగా ఎంతవరకు డిక్లేర్ చేయలే. ఫస్ట్ పాయింట్ అంటే ఎక్కడ దోషనే కాదు, ముద్దాయి తను అంతే.
ఇప్పుడు అరెస్ట్ చేసింది
ఇక్కడ రెండింటికి చాలా తేడా ఉంది. మీకు నేరం ప్రూవ్ అయితేనే నేరస్తుడు, నేరం ప్రూవ్ అయ్యేంత వరకు వాళ్ళు ముద్దాయిలే. సో ఇప్పుడు ఆవిడ ముద్దాయి, నేరస్తురాలు కాదు. ముద్దాయిని విచారించి తగిన సాక్ష్యాధారాలు సేకరించి కోర్టు వారి ముందు ఆ సాక్ష్యాధారాలు సబ్మిట్ చేశాక ఈ ఈడీ ఏదైతే ఉందో, ఏజెన్సీ, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ సాక్ష్యాధారాలన్నీ కోర్టు వారి ముందు సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే తన మీద అఫెన్సెస్ అంటే ఏవైతే అభియోగాలు మోపబడ్డాయో ఆ అభియోగాలు రుజువులతో సహా ఉన్న తర్వాత మాత్రమే తను నేరస్తురాలుగా చెప్పబడటం జరుగుతుంది. కానీ అప్పటి వరకు తను నేరస్తురాలుగా చెప్పరు. సో ఇప్పుడు తను నేరస్తురాలు కాదు, ముద్దాయి మాత్రమే. సో ముద్దాయికి ముద్దాయిని నేరస్తులు అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఈడీ పైన ఉంది.
ఈడీ.
ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో ఇప్పుడు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్లో ఏమేమి చెప్తారో చూస్తారు, దాన్ని బట్టి ఆధారాలు సేకరిస్తారు. ఆ ఆధారాలు వచ్చిన ఆధారాలను బట్టి వాళ్ళు తీసుకుని వెళ్తారు. సో అక్కడ ఉంటుందన్నమాట. సో అప్పటిదాకా మనము తనకేమి ఇప్పుడు ముద్దాయి అనుకోండి, తన అదే తన నేరస్తురాలు అనుకోండి, నేరం రుజువైంది, ఇమీడియట్గా తన డిస్క్వాలిఫికేషన్ వచ్చేస్తుంది. అందుకే ఈడీ వారు అరెస్ట్ చేసే ముందు కూడా శాసనమండలి చైర్మన్కి ఇన్ఫార్మ్ చేశారు. సో ఎప్పుడైతే ఉంటుందో తనకి వెయిట్ పడిపోతుంది, ఎమ్మెల్యేగా, ఎంపీ, ఎమ్మెల్సీగా అనర్హతగా ఉంటారు వాళ్ళు, కంటిన్యూ అవ్వలేరు. పదేళ్ల వరకు మళ్ళీ తిరిగి కంటెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు వాళ్ళకి. సో ఇవన్నీ టెక్నికాలిటీస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. సో కాబట్టి అందుకని ఇప్పుడు చూడండి, అరవింద్ కేజ్రీవాల్ అయినా పరిపాలన కొనసాగించవచ్చు, ముద్దాయిలు మాత్రమే, నేరస్తులు కాదు. ఇంకా
సార్ ఇప్పుడు వీళ్ళ నేరాలు రుజువు కాకపోతే అంటే ఇంకెన్ని రోజుల్లో వాళ్ళని రుజువు చేయాలి? వాళ్ళ సాక్ష్యాలు ఎప్పటి వరకు రుజువు చేసుకునే అవకాశం ఉంటుంది? లేకపోతే ఈ ఈ డేట్ ఈ అంటే ఇన్ని రోజుల తర్వాత వీళ్ళని మళ్ళీ విడుదల చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
కోర్టులో ట్రయల్ కంటిన్యూ అయ్యేంత వరకు ఉంటుందండి. కోర్టులో ట్రయల్ లోయర్ కో ఇప్పుడు ట్రయల్ కోర్టులో ఎక్కడైతే రౌజ్ అవెన్యూ కోర్టు ఉందో అంతా విచారణ జరగాల్సిందే. అందులో స్టేజెస్ వైజ్గా వెళ్ళాలి. ఈవిడ స్టేట్మెంట్స్ తీసుకుంటారు, తర్వాత ఈవిడ క్రాస్ చేస్తారు, ఇదంతా ఒక ప్రొసీజర్. ఆ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ నిజంగా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు, బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంటే ఈడీ సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ ఎవిడెన్సెస్ ఏవైతే కోర్టుకు ఉన్నాయో అదొక కాపీని ఆబ్వియస్లీ కవిత లాయర్లు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కోర్టు వారికి ఇచ్చిన కాపీని కవిత లాయర్లు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అందులో తగిన సాక్ష్యాధారం లేకపోతే వాటికి బెయిల్ వస్తుంది. తగిన ఎవిడెన్స్ లేకపోతే నిజంగా బెయిల్ వస్తుందండి. మనీష్ సిసోడియాకి రాలేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
అవును.